హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, happy new year. So అందరూ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా చాలా హ్యాపీగా ఉండాలి. మీరు అనుకున్న పనులన్నీ కూడా చాలా చాలా హ్యాపీగా జరిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజైతే ఒక చిన్ని వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుందన్నమాట. సో చూసి ఎంజాయ్ చేయండి. ఈరోజు జనవరి ఫస్ట్ కదా, సో మార్నింగ్ రొటీన్ అనేది మీకు చూపిద్దామని చెప్పి ఒక చిన్న వ్లాగ్ అయితే చేశానన్నమాట. అంటే మార్నింగ్ నేను మా వారు చర్చికి వెళ్ళాము. ఇక్కడ నేను మా వారు చర్చికి వెళ్ళేదే ఇలా ఒక వీడియో అయితే తీశాను. యాక్చువల్గా నైటే చర్చికి వెళ్దాం అనుకున్నామండి, కాకపోతే మంత్ ఎండింగ్ కదా, సో మా వారికి చాలా లేట్ అయిపోతుంది అనమాట నైట్ వర్క్ అయ్యేసరికి. సో అందుకని చెప్పి నైట్ చర్చికి వెళ్ళేది క్యాన్సిల్ అయిపోయింది. మా అబ్బాయి అయితే మా అల్లుడు వాళ్ళతోటి చర్చికి అయితే వెళ్ళిపోయాడు. సో నేను మా వారు మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో మార్నింగ్ చర్చికి వెళ్ళిన తర్వాత ఇక రిటర్న్ వచ్చేటప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి ఇక్కడ ఒక చిన్న రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. సో చర్చికి వెళ్ళినప్పుడు అక్కడ నేను వీడియో అయితే తీయలేదండి. సో కొంచెం పీస్ఫుల్గా ప్రేయర్ చేసుకుందాము అనేసి నేను అక్కడ ఎక్కడ కూడా వీడియో అనేది తీయలేదు. సో ఇక్కడ వచ్చేసి మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చేసాం కదా. సో నేను మా వారైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. ఇక్కడ ఏదో కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. అంటే మా వారు ఒక టూ త్రీ టైమ్స్ ఇక్కడికి వచ్చారంట, అంటే ఆఫీస్ కొలీగ్స్ తోటి. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ టేస్ట్ బాగుంది అని చెప్పి ఇక మేమిద్దరం కూడా ఇక్కడికే వచ్చేసాము. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే మామూలుగా అయితే మనము ఇడ్లీ, దోశ, పూరి, గారె ఇవన్నీ కూడా విడివిడిగా ఆర్డర్ చేస్తాం కదా, కానీ ఇక్కడ ఒక కాంబోలాగా వాళ్ళు సెలెక్ట్ చేసి పెట్టారనమాట మెనూ అనేది. అంటే గారి, దోశ, అలాగే ఉప్మా, ఇంకొక స్వీట్, ఇంకొకటి ఏదో ఐటమ్ ఉందండి. సో అలా అన్ని ఐటమ్స్ కలిపి ఎయిటీ నైన్ రూపీస్ అనమాట. ప్రైస్ విషయం పక్కన పెడితే మనము అన్ని రకాల ఐటమ్స్ అయితే టేస్ట్ చేయొచ్చు అనమాట. సో నాకైతే బాగా నచ్చింది. సో ఇద్దరికి కూడా అదే ఆర్డర్ పెట్టేశారు మా వారైతే. సో ఇక్కడ ఆర్డర్ అయితే వచ్చేసింది. నేను ఫస్ట్ చిట్టి ఇడ్లీలు ఉంటాయి కదా, సో చిట్టి ఇడ్లీ విత్ సాంబార్ అయితే టేస్ట్ చేస్తున్నాను. సో టేస్ట్ అయితే బాగుండింది. తర్వాత ఉప్మా కూడా ఇచ్చారనమాట. యాక్చువల్గా ఉప్మా లేదంటే దాని ప్లేస్లో పొంగల్ కూడా ఉంటుంది అనేసి అన్నారు. సో పొంగల్ అయితే అయిపోయింది. సో ఉప్మా అయితే వేశారనమాట. సో ఇక్కడ మా వారు ఉప్మా టేస్ట్ చూసి సాల్ట్ చాలా ఎక్కువగా ఉంది అనేసి అన్నారు. సో సరే అని చెప్పి నేను కూడా టేస్ట్ చూద్దామని చెప్పి కొంచెం ఉప్మా తీసుకుని టేస్ట్ చూస్తే అసలు నిజంగానే చాలా సాల్టీగా ఉందన్నమాట. యాక్చువల్గా ఇంట్లో నేను కొంచెం ఉప్పు కారాలు అవి తగ్గించడం వల్ల కొంచెం సాల్ట్ కానీ లేదంటే కారం ఎక్కువ ఉన్నా కూడా మరీ ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ అదే టేస్ట్ చూస్తున్నాను, అదే మా వారికి చెప్తున్నాను అనమాట, చాలా టూ మచ్గా ఉంది సాల్ట్ అనేది అనేసి చెప్తున్నాను. యాక్చువల్గా నాకు ఇలా బొంబాయి రవ్వ ఉప్మా అవి అంటే నాకు ఇష్టమే, నేను తింటాను.
సో చూడ్డానికి కూడా బాగుంది కదా, టేస్టీగా ఉంటుంది అనుకున్నాను, కానీ ఫుల్ అంటే ఫుల్ సాల్ట్ వేసేసారనమాట. దాన్ని చట్నీతో తింటే ఇంకా సాల్టీగా ఉంది. సో ఇక్కడ అదే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చట్నీతో కూడా మిక్స్ చేశాను అనమాట. యాక్చువల్గా చట్నీ కొంచెం చప్పగా అనిపించింది కదా, సో సెట్ అయిపోద్ది అనుకున్నాను, కానీ ఇంకా సాల్టీగా ఉందన్నమాట. సో అది అంటే అన్ని రకాల ఐటమ్స్ కవర్ చేయొచ్చు అనుకున్నాను, కానీ ఇది మాత్రం అదొక్కటి తినగానే నోరంతా డిఫరెంట్గా అయిపోయింది ఆ సాల్ట్ తోటి, అంత సాల్టీగా ఉంది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి వాళ్ళు ఇచ్చిన ఐటమ్స్ అన్నీ కూడాను. ఒక దోశ, అలాగే పెద్ద సైజు గారె అనమాట. తర్వాత చిట్టి ఇడ్లీలు, సాంబారు, ఇంకా స్వీట్ వచ్చేసి మనకి గోధుమ రవ్వ ఉంటుంది కదా, పెద్ద గోధుమ రవ్వ. సో దాంతో స్వీట్ అనేది తయారు చేశారు. అలాగే మనకి ఉప్మా అనమాట. సో ఇలా అయితే ఇచ్చారు. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నేను మా వారింటికి అయితే స్టార్ట్ అయిపోయామండి. సో అలా వచ్చేటప్పుడు రోడ్డు పక్కన ఇలా పూల చెట్లు పెట్టి అమ్ముతున్నారనమాట. అసలు చూడడానికి ఎంత బాగున్నాయండి, అసలు చూస్తేనే నాకు తీసేసుకోవాలనిపించింది. సో ఒక్క నిమిషం ఆగండి ఆగండి అని చెప్పి మా వారిని అక్కడే ఆపేసి గబగబా వెళ్ళి చూస్తున్నాను అనమాట. చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. చామంతి పూలు ఉంటాయి కదా, సో వాటిల్లోనే దగ్గర దగ్గర ఒక పది రకాలైతే ఉన్నాయండి. పదేంటి ఇంకెక్కువే ఉన్నట్టున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. కానీ చామంతి పూలు ఏంటంటే సీజనల్ ఫ్లవర్స్ కాబట్టి జస్ట్ ఒక వన్ మంత్ టూ మంత్స్ మాత్రమే వస్తాయి అన్నమాట, తర్వాత రావు. సో ఈ గులాబీ చెట్లు అలాగే మందారం అవైతే మనకి ఇయర్ మొత్తం వస్తూనే ఉంటాయి కాబట్టి నేనైతే ఇక్కడ ఒక రెండు మందారపు చెట్లు అలాగే ఒక గులాబీ చెట్టు అయితే తీసుకున్నానండి. కొంచెం డిఫరెంట్ కలర్స్ అయితే తీసుకున్నాను. అంటే డిఫరెంట్ అంటే మనకి గులాబీ అనుకోండి రెగ్యులర్గా మనం రెడ్ అలాగే పింకే తీసుకుంటాం కదా, సో నేను ఎల్లో తీసుకున్నాను అనమాట. నాకు ఎల్లో కలర్ అంటే బాగా ఇష్టం. సో ఎల్లో కలర్ గులాబీ, అలాగే ఇక్కడ మందారం కనిపిస్తుంది కదా పెద్దగా, సో అలాంటిది ఒక మందారపు చెట్టు తీసుకున్నాను. అలాగే ఎల్లో కలర్ మందారం కూడా తీసుకున్నాను. ఎల్లో అంటే అది లెమన్ ఎల్లో అనమాట, నార్మల్ ఎల్లో లాగా కాకుండా డిఫరెంట్గా బాగుంది. యాక్చువల్గా నేను అలాంటి కలర్ అయితే అసలు ఎక్కడ చూడలేదు. సో కొంచెం డిఫరెంట్గా అనిపించింది, చాలా బాగుంది. సో నేను అలా ఒక మూడు చెట్లు అయితే తీసుకున్నాను. అవి బాగా నచ్చాయని తీసుకున్నాను, కానీ రేటు పరంగా అయితే మామూలుగా చెప్పలేదండి ఆయన రేటు చాలా టూ మచ్గా చెప్పారు. కాకపోతే అవి నచ్చి నేను ఇంకా ప్రైస్ గురించి ఆలోచించకుండా మొక్కలైతే తీసుకున్నాను. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయి కదా, వైట్ కలర్ రోజ్ కూడా చాలా చాలా బాగున్నాయండి. సో ఈ వైట్ అలాగే రెడ్ పింక్ ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం కాబట్టి, అంటే ఎల్లో కూడా చూస్తాము, కాకపోతే ఎల్లో కలర్ రోజెస్ అయితే అసలు చాలా బ్రైట్గా కనిపించాయి అనమాట నాకైతే. సో అందుకని చెప్పి నేను అవి తీసుకున్నాను. అలాగే ఇక్కడ పెద్ద మందారం కనిపిస్తుంది కదా ఇక్కడ కింద వైపు, సో ఆ మందారంని నేను తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ అవి తీసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో ఈ న్యూ ఇయర్కి మా ఇంటికి ఒక ముగ్గురు గెస్ట్లను అయితే తెచ్చుకున్నాను అనమాట ఇలాగా. సో నాకైతే చాలా బాగా నచ్చాయి ఈ కలర్స్, అవి ఎలా ఉన్నాయి అనేది మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో స్టార్టింగ్లో జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వీడియో అని చెప్పి అన్నాను, కానీ ఎడిటింగ్ చేస్తూ ఉంటే ఇది కాస్త లెంత్ ఎక్కువైపోయింది. సో సిక్స్ మినిట్స్ అలాగే ఫార్టీ నైన్ సెకండ్స్ అయితే వచ్చిందనమాట. సో ఇప్పటి వరకు మీరు ఈ వీడియో చూసారంటే మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.